ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన నిత్య జీవితంలో మనతో పాటు ఎప్పటికీ ఉండేది ఎవరు ఉన్నా ఉండకపోయినా మన ఒంటి మీద ఉన్న దుస్తులు, అనగా బట్టలు. మనం ధరించే బట్టలను బట్టే మన మర్యాద ఉంటుంది. మనం ధరించే బట్టలను బట్టే మనం వెళ్తున్న పనులు అవుతుంటాయి. మనం ధరించే బట్టలను బట్టే మనకు వచ్చే అదృష్టం కూడా ఉంటుంది. ఏంటి గురువుగారు బట్టల్లో ఇంత ప్రత్యేకత అని అంటారేమో. మన తర్వాత మనకిచ్చే ప్రియారిటీ మన బట్టలే. ఒక మనిషిని ఎలా చూస్తారు? ఏ బట్టలు వేసుకొని వచ్చాడు, ఏ బండిలో వచ్చాడు. సొసైటీ అలాగే ఉందండి, ఇది నిజం. ఎగ్జాంపుల్, నేను ఇక్కడ కూర్చున్నాను. నేను ఇక్కడ కూర్చొని మీకు నాలుగు మంచి మాటలు చెప్పాలి అంటే నేను చాలా చక్కగా నా కట్టు, నా బొట్టు, నా మాట నేను ఇలా చెప్పాలి, నేను ఇలానే చెప్పాలి. నా ఎన్నో వీడియోస్ ఉన్నాయి, నేను ఇలానే చెప్తాను. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మీరు చాలా ట్రెడిషనల్గా ఉంటారు. ఉండాలి. ఎగ్జాంపుల్, నేను ఇవన్నీ తీసేసి ఓ స్లీవ్లెస్ వేసుకుంటా. అది ఎప్పుడు? నేను ఎప్పుడు పార్కో బయటో పర్సనల్గానో ఇంట్లోనో ఉన్నప్పుడు వేసుకుంటా, అందులో తప్పు లేదు. కానీ నేను సభాముఖంగా కానీ మీడియా పరంగా కానీ మాట్లాడేటప్పుడు నా కట్టు బొట్టు చాలా నీట్గా ఉండాలి. లేకపోతే ఏమంటారో తెలుసా, ఈయన కనీసం బట్టలు వేసుకోవడమే రాదు, ఈయన ఏం చెప్తాడు అంటారు. వాళ్ళు చెప్పేది మాత్రం బాగున్నా సరే, వాళ్ళు చెప్పేది కరెక్ట్ అయినా సరే ఏమంటారో తెలుసా, ఈయన వేసుకునే బట్టలు ఏంటి, ఈయన చెప్పేది ఏంటి అంటారు. ఎవరైనా అంతే. నేను గుడికి వెళ్తున్నాను, చాలా ట్రెడిషనల్గా వెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు స్లీవ్లెస్ వేసుకుని వెళ్తే ఎలా ఉంటుంది? అది నాన్ సింక్, అది కరెక్ట్ కాదు. అలా మనం ఎప్పుడైనా బయట వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కానీ, మీటింగ్స్ కానీ, ఇంకెక్కడికైనా కానీ ఒక మనిషిని ఫస్ట్ ఎలా చూస్తారు అంటే తన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని లెక్క కడతారంటే తను వేసుకునే విధానాన్ని బట్టలను బట్టే ఉంటుంది. ఇది ఫస్ట్. తర్వాత తను మాట్లాడే మాట తను చూస్తే తెలుస్తుంది ఎలా ఉంటాడని. తను మాట్లాడితే మనసు ఏంటో తెలుస్తుంది. అది సెకండ్ ఆప్షన్. ఎప్పుడైనా కూడా మనం అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉండకూడదు, మన ఆయుష్ బాగుండాలి, మనము బాగుండాలి అని మనం అనుకుంటే మనం ఏం చేయాలి అంటే ఎక్కువగా మాసిన బట్టలు ధరించరాదు. అంటే ఈరోజు వేసుకున్నాను ఎగ్జాంపుల్, ఈరోజు నాకు షూట్ ఉంది. నా షూట్ కనీసంలో కనీసం నాకు ఎట్లేదన్నా ఒక 10 జతల బట్టలు మాసిపోతాయి. అవేమి నలగవు, అవేమి చిరగు, వాటికేమి చెవటంటదు. నేను ఏసీలో కూర్చుని స్టూడియోలో చెప్తాను. కానీ ఓసారి నా ఒంటి మీదకు వచ్చిన తరువాత ఒక చిన్న చెమట బిందువు దాన్ని తాకితే ఆ బట్టకున్న శౌచం పోతుంది. నేను మళ్ళీ వాటిని ధరించాలి అంటే డ్రై వాష్ అన్నా చేయించాలి, లేదు వాటిని వాష్ అన్నా చేయాలి, అప్పుడే మళ్ళీ ధరించాలి. నేను ఈరోజు 10 జతలు వాడాను కదా, అవి మాసిపోలేదు కదా అని రేపు ఒక జత ఎల్లుండి జత ధరించాను అనుకోండి, నేను వెళ్ళే పనులు అవ్వవు. ఎందుకంటే ఆ బట్టల్లో నీకు శౌచం పోయింది. ఒక మనిషికి లక్ష్మీదేవి ఎలా కూడుతుంది అని అంటే తను ఉండే శుచి శుభ్రత, ఫస్ట్ ఉండేది శుభ్రత. మనిషికి ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అలాగే మనం ఎక్కువగా కూడా చిరిగిన పోయిన బట్టలు వేసుకోకూడదు. ఒకవేళ ఏదన్నా మంచి డ్రెస్, నాకు బట్టలంటే చాలా ఇష్టం, వెళ్తూ ఉన్నాను, ఎక్కడో చిన్నపాటి కాస్త చినిగిందనుకోండి, చాలా బాధేస్తుంది. అరే చాలా ఇష్టపడి కొన్నానే అని దాన్ని చాలా జాగ్రత్తగా ఏదైనా హెమ్మింగో లేదంటే ఇది రెండు మిషన్ దగ్గర కాస్త సెట్ చేయించుకోవచ్చు కొద్దిగా అయితే. కొంతమంది చినిగిపోయినా కొడతారు, మళ్ళీ చినిగిపోయినా మళ్ళీ కొడతారు, మళ్ళీ చినిగినా మళ్ళీ కొడతారు. నేను చాలామందిని అడిగాను, ఏంటండి బట్టలు చినిగినట్టు వేసుకున్నానంటే వాళ్ళు చెప్తారు, లేవు గురువు గారు అంటారు. ఎన్నిసార్లు చినిగిన బట్టను కుట్టి కుట్టి వేసుకుంటే నీ దగ్గర లక్ష్మీదేవి ఎలా వస్తుంది? ఉన్న దానిలో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఓ మనిషి మాసిన బట్టలు ఎక్కువగా ధరించినా, చినిగిన బట్టలు ఎక్కువగా ధరించినా అతనికి లక్ష్మీదేవి కూడదు. అలాగే పోయే పనులు కూడా ఆటంకాలు వస్తాయి. కృష్ణ భగవానుడు చెప్పాడు, ఎక్కువగా కొత్త బట్టలు ధరించు అని. ఎందుకని అంటే ఈ రోజు కొత్త అని నేను చెప్పట్లేదండోయ్. ఈరోజు నేను వేసుకున్నాను, రేపు ఇంకో జత వేసుకొని ఇది వాష్ చేసిన తర్వాతే వేసుకోవాలి. నేను మీరు శుభ్రంగా డ్రై వాష్కి ఇవ్వండి, ఐరన్ చేసుకొని వేసుకోండి. యాక్చువల్లీ బట్టలు అలాగే వేసుకోవాలి. ఒకసారి మీరు నీటిలో ముంచి తీసిన తర్వాత దానికి గంజి పెట్టిన తర్వాత ఆరేసిన తర్వాత దాన్ని తోమందే వేసుకోకూడదు. ఒంటి మీద బట్ట తోమి ఎందుకు వేసుకోమంటారంటే పెద్దవారు, ఆ బట్ట ఎంత నీట్గా ముడతలు లేకుండా ఉంటుందో తన జీవితం కూడా అంతే క్లియర్గా ఉంటుందని అర్థం. అది అర్థం కాదు. వీడు తోమందే వేసుకోడు అంటారు, ఆడు మాసిన బట్టలు వేసుకుంటాడు, వీడు వేసుకుంటే తప్పు పడతాడు. ఎవరి జీవితం అయినా బాగుండాలి అని అంటే ఫస్ట్ నీ ఒంటి మీద ఉండే బట్టలకి కాస్త ప్రాధాన్యత ఇవ్వండి. ఎగ్జాంపుల్, ఒక పూట భోంచేస్తే మినిమం ఒక 1000 రూపీస్ నుంచి 2000 రూపీస్ అవుతుంది. ఒక పూట నువ్వు ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోంచేయచ్చు, తప్పు లేదు. కానీ ఒక పూట భోంచేసేదానికన్నా నువ్వు అలాగే ఒక్క పూట వేసుకునే నీ బట్టలకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాలి.
ఒక మనిషి జీవితం బాగుండాలి అంటే మనం ధరించే బట్టలను బట్టే ఉంటుంది. ఎక్కువగా బ్లాక్ ధరించకూడదు. White, green, yellow, maroon, pink ఇవి ఎక్కువగా ధరించవచ్చు. చాలామందికి బ్లాక్ అంటే ఇష్టం ఉంటుంది, అది తప్పు లేదు. కానీ ముఖ్యమైన పనులకి బ్లాక్ ధరించి వెళ్ళకూడదు. శుభకార్యాలకు బ్లాక్ ధరించి వెళ్ళకూడదు. టెంపుల్ దర్శనానికి అమ్మవారు అయ్యవారి దగ్గరికి వెళ్ళినా కూడా బ్లాక్ ధరించి వెళ్ళకూడదు. బ్లాక్ వేసుకోవచ్చు, ముఖ్యంగా శనివారం నాడు వేసుకోవచ్చు, మామూలుగా వేసుకోవచ్చు, కానీ ఎక్కువగా బ్లాక్ ధరించకూడదు. కనుక ఎవరి జీవితం బాగుండాలి అన్నా వాళ్ళు వేసుకునే బట్టలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అవి చాలా శుభ్రంగా ఉండాలి. మాసిన బట్టలు ఎక్కువగా ధరించకూడదు. అలాగే చిరిగిన బట్టలు ఎక్కువగా కుట్టుకొని కూడా ధరించరాదు. మనం వేసుకునే బట్టలను బట్టే మన లైఫ్ ఆధారపడి కూడా ఉంటుంది. ఇది కాస్త తెలుసుకొని మనం వేసుకుంటున్న బట్టలు కాస్త శుభ్రంగా నీట్గా ఐరన్ చేసుకుని వీలైనంతవరకు మంచి బట్టలు కొని వేసుకుంటే అది మన తేజస్సుకి, మన ఆయుష్కి అభివృద్ధి తప్ప మరింకోటి ఏమీ లేదు. కనుక మాసిన బట్టలు ఎక్కువగా ధరించుకుంటా, చిరిగిన బట్టలు ఎక్కువగా కుట్టి ధరించుకుంటా ఉంటే మంచిది అన్నది నా విన్నపం. కృష్ణార్పణ.